నిన్న 5:03 ఈ పాడ్యమి ప్రారంభమైంది. ఇది కర్కాటక లగ్నం అయింది. ఈ కర్కాటక లగ్నానికి దీన్ని వర్ష లగ్నము అంటారు. పంచాంగంలో రాస్తారు, మీరు చూడండి, వర్ష లగ్నము, జగల్లగ్నం. వర్ష లగ్నం అంటే చంద్రుడు పాడ్యమి రోజు రావడం. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో విడిచిపెట్టి అశ్విని మొదటి పాదంలోకి, అశ్విని పాడ్యమి నాడు అమావాస్య అయిన తర్వాత పాడ్యమి ఎప్పుడైతే చంద్రుడు పాడ్యమి నాడు ప్రారంభం చేస్తాడో దాన్ని వర్ష లగ్నము అంటారు. వర్షము అంటే సంవత్సరం, సంవత్సరం అప్పటి నుంచి ప్రారంభం అవుతుంది. ఆ సమయమే వర్షలగ్నం. ఇక జగల్లగ్నం అంటే సూర్యుడు అశ్విని నక్షత్రం దగ్గర అంటే మేషరాశిలోకి రావడాన్ని దాన్ని మేష సంక్రమణం అని కూడా అంటారు. అంతేకాదు, మేషరాశిలోకి రావడానికి ఆ లగ్నాన్ని జగల్లగ్నము అంటారు. ఈ విధంగా పంచాంగాలు, వర్ష లగ్నము, జగల్లగ్నము దీన్ని ఆధారం చేసుకునే ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. వర్ష లగ్నం కర్కాటకం అయింది. కర్కాటకానికి ఈ అధిపతి చంద్రుడు కనుక కొంచెం ఈ చంద్రలగ్నం అంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి నేను అనుకోవటం లేదు. ఎందుకంటే భూమి మీద షష్టగ్రహ కూటమి ప్రభావం బాగా చూపుతోంది. ఈవేళ నిన్న షష్టగ్రహ కూటమి ఆరంభమైంది. శనీశ్వరుడు మీనరాశిలోకి రావడం వల్ల భూకంపాలు మొదలైనటువంటివి తరచూ వస్తూనే ఉంటాయి. అంతేకాదు, ప్రజల యొక్క మనస్సుల్ని కకావికలం చేసేటటువంటి పరిస్థితి ఈ శనీశ్వరుడికి ఉంది. స్వస్థానాల్లోంచి మీనరాశిలోకి రావడం, దానివల్ల శని ఎప్పుడైతే మీనరాశిలోకి వచ్చాడో మేషరాశి వాళ్ళకి ధనం మీద ప్రభావం చూపుతుంది. ఎందుకంటే శనీశ్వరుడికి విశేషమైన చూపు అనుగ్రహాలకి ఏడో స్థానాన్ని అనుగ్రహాలు చూస్తుంటే శనీశ్వరుడు మాత్రం మూడో స్థానాన్ని చూస్తాడు విశేషంగా. మూడో స్థానం మేషానికి ధనస్థానం అయింది కాబట్టి ఆ ధనాన్ని పాడు చేసేటటువంటి విశేషం ఇక్కడ కనపడుతున్నది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ యొక్క ధనం విపరీతమైనటువంటి ఖర్చు, అనవసరమైనటువంటి ఖర్చులు అవి అయ్యేటట్టు ఇక్కడ కనపడుతుంది. ఇక ఈ సమయాలు మనం చూసాం కనుక యోగము, కరణము వీటి గురించి కూడా మీకు బాగా కొంచెం విషయం తెలిసింది కనుక ఇక పంచాంగం యొక్క ఈ సంవత్సర ఫలితాల వైపు దృష్టి సారిద్దాం. మరి ఒక మాట.